అల్యూమినియం ఫాయిల్ వాడకం వల్ల ప్రమాదాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అల్యూమినియం ఫాయిల్ సౌకర్యమా ప్రమాదమా? మన నిజ జీవితంలో అల్యూమినియం ఫాయిల్ ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయింది. ఆహారాన్ని ప్యాక్ చేయడానికి, వంట చేయడానికి, వేడి నిలుపుకోవడానికి దీనిని విరివిగా ఉపయోగిస్తున్నాం. అయితే ఈ సౌకర్యవంతమైన పదార్థం మన ఆరోగ్యానికి ప్రమాదకరమని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. అల్యూమినియం ఫాయిల్ వాడకం వల్ల కలిగే ముఖ్యమైన ప్రమాదాలు: అల్యూమినియం లీచింగ్. అల్యూమినియం ఫాయిల్లోని అల్యూమినియం ఆహారంలోకి కరిగిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆమ్ల లేదా ఉప్పుతో కలిగిన ఆహారాన్ని అల్యూమినియం ఫాయిల్లో ఉంచినప్పుడు ఈ లీచింగ్ ఎక్కువగా జరుగుతుంది. నరాల వ్యవస్థపై ప్రభావం. అధిక మొత్తంలో అల్యూమినియం మన శరీరంలోకి చేరితే అది నరాల వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. ఇది మతిమరుపు, ఆల్జీమర్స్ వ్యాధి వంటి సమస్యలకు దారితీస్తుంది. కిడ్నీ సమస్యలు. కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అల్యూమినియం మరింత ప్రమాదకరం. వారి శరీరంలోని అల్యూమినియం పేరుకుపోయి కిడ్నీల పనితీరు మరింత దిగజారిస్తుంది. ఎముకల బలహీనత. అల్యూమినియం ఎముకల్లోని కాల్షియంను తగ్గిస్తుంది. ఇది ఎముకల బలహీనతకు దారితీస్తుంది. రోగ నిరోధక శక్తి తగ్గడం. అధిక మోతాదులో అల్యూమినియం శరీరంలోకి చేరితే రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. అల్యూమినియం ఫాయిల్ వాడకాన్ని తగ్గించడానికి కొన్ని మార్గాలు: ఆహారాన్ని ప్యాక్ చేయడానికి స్టెయిన్లెస్ స్టీల్ లేదా గాజు పాత్రలను ఉపయోగించండి. వంట చేయడానికి అల్యూమినియం ఫాయిల్ కు బదులుగా పార్చ్మెంట్ పేపర్ లేదా సిలికాన్ మ్యాట్లను ఉపయోగించండి. ఆమ్ల లేదా ఉప్పు కలిగిన ఆహారాన్ని అల్యూమినియం ఫాయిల్లో నిల్వ చేయకుండా ఉండండి. వేడి ఆహార పదార్థాలను అల్యూమినియం ఫాయిల్లో చుట్టకుండా ఉండడం ఉత్తమం. అల్యూమినియం ఫాయిల్ సౌకర్యవంతంగా ఉన్నప్పటికీ దాని వాడకం వల్ల కలిగే ప్రమాదాలను మనం విస్మరించకూడదు. ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఉపయోగించడం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.